Hi, hello, good evening. Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ గురించి జోరుగా చర్చ నడుస్తుంది. షేక్ జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్ పై అతని అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గత కొంతకాలంగా తనపై పలుమార్లు జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని 21 ఏళ్ల మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. దాంతో అతనిపై జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో పనిచేసిన జానీ మాస్టర్ జనసేన పార్టీకి స్టార్ క్యాంపెయిన్ గా ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పనిచేశాడు. అయితే జానీ మాస్టర్ పై అత్యాచార ఆరోపణలు రావడంతో జనసేన అతన్ని పార్టీ నుంచి దూరంగా పెడుతున్నట్లు ఓ ప్రకటనను విడుదల చేసింది. మరోవైపు Telugu film chambers of commerce జానీపై చర్యలకు సిద్ధమైంది. అయేషా అనే క్లాసికల్ డాన్సర్ ను పెళ్లి చేసుకున్న జానీకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. జానీ తనతో కలిసి పనిచేసే మహిళపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణపై కేసు నమోదైంది. అవుట్డోర్ షూటింగ్ల సమయంలో తనపై లైంగిక దాడి చేశాడని, ఇంట్లో కూడా అఘాయిత్యానికి పాల్పడినట్లు బాధితురాలు ఆరోపించింది. ఆమె ఫిర్యాదు మేరకు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆమె నివాసం ఉన్నందున అక్కడికి కేసును బదిలీ చేశారు.
అమ్మాయిని గుంజా అని చెప్పారు. నేను ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడ గుంజాను, దేనికి గుంజాను, సో గుంజి నాకు ఇప్పుడు వివరణ కావాలి. నాకు అది నిరూపిస్తుంది. నేను చెప్తున్నా, వీడియోలో ఉన్న ఏది నిరూపించినా నేను టోటల్గా కొరియోగ్రాఫర్ రిజైన్ చేసి వెళ్ళిపోతాను.
ఆమెపై జానీ మాస్టర్ అఘాయిత్యానికి పాల్పడినప్పుడు బాధితురాలు మైనర్. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా ఎఫ్ఐఆర్ లో కీలక విషయాలు ప్రస్తావించారు. తెలుగులో ఒక టాప్ ఛానల్లో ప్రసారమైన డాన్సింగ్ షో సమయంలో బాధితురాలు జానీ మాస్టర్ కు పరిచయమైనట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు. ఆ పరిచయం ద్వారానే జానీ మాస్టర్ టీంలో ఆమెకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా అవకాశం దక్కింది. ఆ యువతి 2019 నుంచి జానీ మాస్టర్ బృందంలో పనిచేస్తోందని పోలీసులు వెల్లడించారు. ముంబైలోని హోటల్లో జానీ మాస్టర్ ఈమెపై అత్యాచారానికి పాల్పడ్డాడని, ఈ విషయం బయటికి పొక్కితే తీవ్ర పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆమెను హెచ్చరించినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలని పలుమార్లు ఆమెను బలవంతం చేసినట్లుగా ఎఫ్ఐఆర్ లో తెలిపారు. ఈ ఫిర్యాదు చూస్తుంటే జానీ మాస్టర్ మెడకు ఉచ్చు గట్టిగానే బిగుసుకునేలా ఉంది. అసలు జానీ మాస్టర్ మీద ఇలాంటి ఆరోపణలు, కాంట్రవర్సీలు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఇక జానీ మాస్టర్ మీద వస్తున్న ఈ ఆరోపణలో సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు జనసేనని విమర్శిస్తున్నారు. జనసేన పార్టీ ఈ విషయం మీద ఏమైనా స్పందిస్తుందా లేదా అన్నది చూడాలి మరి. జానీ మాస్టర్ రీసెంట్ గానే నేషనల్ అవార్డు సాధించి అందరి దృష్టిలో పడ్డాడు. 2 సార్లు జాతీయ స్థాయిలో జానీ మాస్టర్ సత్తా చాటాడు. కానీ ఇలాంటి వాటితో జానీ మాస్టర్ తన స్థాయిని తాను తగ్గించుకుంటున్నాడని ఇప్పుడు సోషల్ మీడియాలో జానీ మాస్టర్ ను జనాలు ఏకిపారేస్తున్నారు.